Hello welcome back. ఈ వీడియోలో ఏంటంటే ఏపీ డిగ్రీ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి సెకండ్ పేజ్ డేట్స్ అనేది వచ్చాయన్నమాట. సో నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ వీడియోలో అయితే మీకు ఇంపార్టెంట్ డేట్స్ అంటే ఎప్పటి నుంచి ఉంటుంది అన్నది అయితే వీడియోలో అయితే క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయినట్లయితే స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను కదా, ట్వంటీ సిక్స్ నుంచి డిగ్రీ రెండో విడత కౌన్సిలింగ్ అనేసి న్యూస్ అయితే వచ్చిందనమాట. సో డిగ్రీ ప్రవేశాలు రెండో రెండో విడత కౌన్సిలింగ్ ఈ నెల ఇరవై ఆరు నుంచి ప్రారంభించినట్లు కన్వీనర్ వీళ్ళైతే చెప్పడం అయితే జరిగిందనమాట. సో మొదటి విడతలో పొందిన అభ్యర్థులు బుధవారం లోపు కళాశాలలో రిపోర్టు చేయాలని, లేకపోతే ఆ సీటు రద్దు అవుతుందని పేర్కొన్నారు అనేసి అయితే ఇక్కడ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఎవరైతే ఫస్ట్ పేజ్లో ఉందో సో వాళ్ళు అయితే బుధవారం లోపల రిపోర్ట్ చేయండి, లేదంటే రద్దు అవుతుంది అనేసి అయితే ఇక్కడైతే చెప్తున్నారు. సో ఎవరైనా రిపోర్ట్ చేయకపోతే తొందరగా ఈరోజు వెళ్ళేసి రిపోర్ట్ చేయండి, ఈరోజు లాస్ట్ అనమాట. సో దాని నుంచి తొందరగా రిపోర్ట్ చేయండి. అండ్ సెకండ్ పేజ్కి ఎవరెవరు వెళ్ళాలి, ఎవరెవరు వెళ్ళకూడదు అండ్ ఇంపార్టెంట్కి సంబంధించి ప్రతి ఒక్కటి మనమైతే నెక్స్ట్ వీడియోలో అయితే క్లియర్గా మనమైతే డిస్కస్ అనేది చేసుకుందాం. ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ అనేది చేసుకొని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి అన్న, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. అండ్ ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు తెలుసుకోవాలంటే తొందరగా లైక్ చేసి సబ్స్క్రైబ్ అనేది తప్పకుండా చేసుకోండి. ట్వంటీ సిక్స్ నుంచి ఉంటుంది కాబట్టి ఎవరెవరు అండ్ రిజిస్ట్రేషన్ మళ్ళీ చేసుకోవాలి ఏంటి అన్నది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఒక లైక్ అనేది చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే అంతే. Thank you so much watching. Have great day. Signing off from Jeevan Education Hub.